ఓం నమో వెంకటేశాయ. జై ఛిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మీరు చూస్తున్నారు ఛిన్నమస్తాదేవి యొక్క అభిషేకం. సరే, ఇలా అభిషేకం వీడియో చేస్తూ చిన్నమస్తాదేవి గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ను మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. చిన్నమస్తాదేవి గురించి నా ఛానల్ను చూస్తున్న వాళ్లకు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదు. ఈమె ఆకర్షణ దేవత, దశమహావిద్యలలో ఆరవ దేవత. ఈమె వర్షానికి ఆధిపత్య దేవత. అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము, మనకు కొన్ని రకాల దేవతలు ఉంటారన్నమాట. అంటే వీళ్ళు అధిదేవతలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకు కావర్గు దేవతలు, చావర్గు దేవతలు, టావర్గు దేవతలు, తా పా యా షా ఇలా ఈ వర్గానికి చెందిన దేవతలంతూ ఉంటారు. వారే వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని. ఇలా ఈ దేవతలంతా కూడాను మనకు చిన్నమస్తాదేవి యొక్క ఆ వశాదిశక్తికి వాళ్ళు వశమైపోయి ఉంటారు. చిన్నమస్తా మీరు అనుకున్నట్టు ఏదో ఆమె సింగిల్గా నిలబడి ఉంటుంది, తన తలను తానే నరుక్కుని ఉంటుంది. కింద అంటే ఆమెకి ఇరువైపులా శాకిని వర్ణీలు ఉంటారు, కింద రతి మన్మధులు ఉంటారు. ఈ యొక్క చిత్రం మాత్రమే చిన్నమస్తా అంటే కనపడిస్తుంది. కానీ ఆమె ఈ వశన్నాది దేవతలందరూ కూడాను ఆమెను ప్రార్థిస్తారు అనే విషయం ఎంతోమందికి తెలియదు. ప్రతి వశాది దేవతకు కూడా వాటి బీజాక్షరాలు ఉద్ధరింపబడతాయండి. ఇప్పుడు చూడండి, మనము కొన్ని దేవతల గురించి చూద్దాం. అంటే ఇందాక మాట్లాడుకున్న దేవతలే వశిని, కామేశ్వరి, మోదిని, విమలారుణ, జైని, సర్వేశ్వరి, కౌలిని. ఇందులో చూడండి, వీళ్లకు ర్భూం, హ్రీం, న్వీం, ఆయుఫ్యూం, జ్రీం, హసలఫ్యూం, బ్ర్యూం, శ్రీం అనే ఈ విధమైన కొన్ని బీజాక్షరాలు అనుసంధానం చేయబడి ఉంటాయి. ఇటువంటి ఈ విద్యలన్నీ కూడాను అంటే ఈ బీజాక్షరాలతోటి కూడుకున్న ఈ విద్యలన్నీ నియమానుసారంగా నేర్చుకోవడం వల్ల ఆత్మరక్షణ అనేది దొరుకుతుంది. అంటే ఈ విద్య ఒక రకంగా ఆత్మరక్షణ విద్య. ఏ భూత ప్రేత పిశాచాలను కూడా మన దరికి చేరనివ్వని విద్యలన్నీ కూడాను అమ్మవారి యొక్క పాదాక్రాంతమై ఉంటాయి. మూడు లోకములను కూడా ఈమె మోహింపచేయగలు శక్తి కలది. శ్రీదేవికి అంటే మనము ధనం గురించి కొలుస్తున్నాం కదండి, ఆ శ్రీదేవిని కూడా అంటే ఆమె యొక్క బీజాక్షరాలని కూడా ఆసనముగా కలది అని కూడా చెబుతూ ఉంటారు. ఇక ఛిన్నమస్తా చేయాలి అంటే ఆ సాధన చేయాలి అనుకుంటున్న సాధకులు ముఖ్యంగా మందారం పువ్వ యొక్క రంగు కల వస్త్రాలను ధరించవలసి ఉంటుంది. అంటే కొంచెం ఎరుపైనా పర్వాలేదు. కొంతమంది తాంబూల వర్ణం అంటే తాంబూలం వేసుకున్నప్పుడు ఏ విధమైన వర్ణం అనేది వస్తుందో ఆ విధమైన వర్ణాన్ని అంటే ఆ విధమైన వస్త్రాలను వేసుకోవాలని చెప్తారు. కొంతమంది ఎర్రని పుష్పమాలను ధరించాలి అంటారు. కొంతమంది ఎర్ర చందనం కలిగిన ఆ కలర్ను వేసుకోవాలి అంటారు. కొంతమంది ఎర్ర కంబలి లాంటిది కూడా వేసుకోవాలంటారు. ఏది ఏమైనప్పటికీ కానీ మీరు ఇక్కడ గమనిస్తే ఎరుపు వస్త్రము అంటే ఎరుపు కలర్ అనేది ఈమె ప్రాధాన్యత. ముఖ్యంగా మందారము కలరు, మందారం పువ్వు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ కలర్ని ఈమె ఎక్కువగా చూస్ చేసుకుంటుంది. అంతేకాకుండా ఆ కలర్లో కూడా సాధకుడు ఉండాలన్నమాట. ఛిన్నమస్తా మనము ఏది చేసినా కూడా ఎరుపు వర్ణం అనేది చాలా ఇదిగా ఉండాలి చూడండి. అర్థమవుతుందా? పూజా గృహంలో కూడా ఎర్రటి వర్ణమే ఉండాలి. గోడలు ఎర్రగే ఉండాలి, ప్రతీదీ ఎర్రగే ఉండాలి, కుంకుమతో నిండిపోవాలి. కొన్ని సందర్భాల్లో ఛిన్నమస్తా సాధకులు అంటే ఇది అతి తీవ్ర సాధనలో జరుగుతుందన్నమాట. ఆ సాధనలో సాధకులు ఒక రకంగా శృంగారభరితముగా కొన్నిసార్లు ఆ వేషధారణ కూడా ధరించి మరీ సాధన చేస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఛిన్నమస్తా చేస్తే మీరు ఆటోమేటిక్గా భువనేశ్వరీ దేవి యొక్క అనుగ్రహం కూడా పొందుతారనమాట. అంటే భువనేశ్వరీ దేవి అంటే చంద్రగ్రహ అనుసంధాన దేవత. చంద్రగ్రహానికి ఆదిదేవత దశమహావిద్యల్లో. చిన్న మస్తాన్ చేసినప్పుడు మీరు ఆటోమేటిక్గా భువనేశ్వరి దేవి యొక్క కరుణ కూడా మీరు పొందగలుగుతారు. చిన్నమస్తాదేవి తూర్పుకు ఆధిపత్యం వహిస్తారు. ఎర్రని పుష్పములతో ఈమెకు పూజ చేయాలి. కుంకుమార్చన చాలా ప్రీతికరము. బందూక పుష్పారుని అని కూడా అంటారు. అంటే ప్రొద్దుతిరుగుడు పువ్వులు అన్నా ఈమెకు చాలా ఇష్టము.
సూర్యుని యొక్క కాంతిని తన యొక్క కటిభాగంలో బంధించి ఉంటుంది ఈ ఛిన్నమస్తాదేవి. అంటే ఆ సూర్యకాంతి కూడా ఎర్రని వర్ణంతోనే ఉంటారన్నమాట. అంటే మీకు అర్థం అవ్వాలి ఈ ఎరుపు యొక్క ప్రాధాన్యత. అంతేకాకుండా ఈమె త్రికోణమునందు కూడా మూల విద్య ప్రబోధిస్తుంది. అలా మనము కొలిచిన నాడు బృహస్పతితో సమానమగును అని కూడా ఉంటుందన్నమాట. గంధ పుష్ప ధూప దీప నైవేద్యములు పంచోపచార పూజ కూడా చేసి తర్పణములు చేయాల్సి ఉంటుంది చిన్నమస్తాదేవికి. ఛిన్నమస్తా సాధనలో కొన్ని రకాల ముద్రను ప్రదర్శించాల్సి ఉంటుంది. ఛిన్నమస్తా ముద్ర చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కొన్ని రకాల దశమహావిద్యల్లో మనము సంక్షోభిని, ద్రావిని, ఆకర్షణి, ఆవేశ, ఉన్మాద, మహాకుశ కేచరి, బీజ, యోని ముద్రలు ప్రదర్శిస్తూ ఉంటాము. ఇక తర్వాత కొన్నిసార్లు ధేను ముద్రలు కూడా ప్రదర్శిస్తూ ఉంటాము. ఇందాక నేను చెప్పిన ముద్రలలో చాలా ముద్రలన్నీ ఎవరూ తాంత్రికులు వేయట్లేదు. మా గురువుగారు కూడా ఇన్ని ముద్రలైతే మాకు నేర్పలేదు. కానీ ముఖ్యంగా మనం వాడే కొన్ని ముద్రలు ఉంటాయండి, అవి చాలా పర్ఫెక్ట్గా చేయాల్సి ఉంటుంది. ఛిన్నమస్తా శక్తి ఎంతటి ప్రభావం అంటే, మీరు ఆకర్షణ కోసం ప్రయత్నం చేసినప్పుడు మీరు ఒకవేళ ఆకర్షణ చేయాలనుకున్న వ్యక్తి దేశ విదేశాలు దాటి 7 ఖండాల అవతల ఉన్న, సప్త సముద్రాల అవతల ఉన్నను కూడాను వాళ్ళ మనసులో మీరు స్ఫురమయ్యేలాగా చేసే శక్తే, అంతటి ఆకర్షణ శక్తే ఛిన్నమస్తా శక్తి. ఇలా మనము ఛిన్నమస్తా గురించి ఎంత చెప్పినా కూడా చెప్పుకుంటూనే ఉండాలి. ఇక ఛిన్నమస్తా సాధన వలన మనకు కలుగు లాభాలు అంటే చూడండి, ఈ కాలంలో మనిషి లాభం లేనిది ఏది చేయడు. దేవతలతో కూడా అతను వ్యాపారమే చేస్తాడు. అంటే నువ్వు నాకేమిస్తే నేను నీకేమిస్తాను, ఇలాంటి కాన్సెప్ట్తోనే ఉంటారు. కాబట్టి ఇటువంటి కాన్సెప్ట్స్తో ఉన్నప్పుడు ఆ భగవతి కూడా అలాగే ఉంటుంది. నువ్వు నాకు ఇచ్చావు, నేను నీకు ఇది ఇచ్చాను, అంతే. ఎక్కడా కూడాను ఈ భక్తులకు జ్ఞానం ఇవ్వాలి అనే ఆలోచన కూడా ఆమెకు స్ఫురణకు రాదు. ఎందుకంటే ఇది ఒక వ్యాపార ధోరణిలాగా భావిస్తుంది అమ్మవారు. సరే, మరి అటువంటి కామ్యక సాధన కోసం చేసే వాళ్లకు ఏవైనా చిన్న చిన్న తంత్రాలు పనికి వస్తాయా అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. చూడండి, చిన్నమస్తాదేవి సాధనలో ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు ఎర్రని మందారాలు వాడాల్సి ఉంటుంది. కరవీర పుష్పములు అంటే గన్నేరు పూలు, ఎర్రటి గన్నేరు కూడా చాలా మంచిది. ఎర్ర గన్నేరుతో లక్ష హోమం చేస్తే రాజు సమానుడగును అని కూడా మనకు తంత్రశాస్త్రం చెబుతుంది.
ఇక ఇంకా కూడాను జిల్లేడు పాలు, కుంకుమ, ఉమ్మెత్తరసం, గోరోచనము, కస్తూరి ఇవన్నీ కూడాను మన మిశ్రమాలు వాడవచ్చు. బూర్జపత్రము మీద మీకు ఏదైనా కోరికలు నెరవేరాలన్నా ఆ కోరికలన్నీ కూడాను బూర్జపత్రం మీద వేసి హోమములో వేయడము, గోరోచనతో రాయడము, ఇవన్నీ రాసి మనకు ఛిన్నమస్తా దగ్గర సమర్పించి తర్వాత మనం మెడలో వేసుకోవడం కూడా అత్యంత శుభ ఫలితాలు, శీఘ్ర ఫలితాలు కూడా ఇస్తుందండి. ఛిన్నమస్తా నామము సంపుటం చేసి మనము అదంతా కూడాను భూర్జపత్రం మీద రాసి దానిని కాల్చి ఆ బూడిదను మనం భస్మములాగా ధరించినా కూడా అత్యంత అద్భుతమైన శక్తి, బృహస్పతితో సమానమగును అని కూడా ఉంటుంది. ఇందులో గోరోచనం, అగరు చాలా ముఖ్యమైన వండోయ్. ఛిన్నమస్తా సాధన రాత్రి సమయమునందే జరుగుతుందండి. భయంకరమైన వామాచార విధానంలో మాత్రమే చిన్నమస్తాదేవిని ఆరాధన చేయాలి. అటు చేయకపోతే ఒక్కొక్కసారి రివర్స్ ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఛిన్నమస్తా సాధనకు ముఖ్యంగా అటవీ ప్రాంతం చాలా ఇంపార్టెంట్ అండి. అటవీ ప్రాంతంలో చేస్తే చాలా ఫలితాలు వస్తాయి. సముద్ర ప్రాంతము, నదీ ప్రాంతము అని కొన్ని తంత్రశాస్త్రాల్లో ఉంటుంది. కానీ ఛిన్నమస్తా సాధనలో ఎప్పుడూ కూడా సముద్రానికి అంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. భయంకరమైన ఎండ కాచే అటవీ ప్రాంతంలో మధ్యాహ్న సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ ఛిన్నమస్తా సాధన చేయడం ద్వారా అత్యంత భయంకరమైన సిద్ధులు కూడా వస్తాయి. అంతేకాకుండా బేతాళ సిద్ధి, అంజన సిద్ధి, చేటక సిద్ధి, యక్షిణీ సిద్ధి ఇవి అనుకోకుండానే మనకు కలుగుతాయి ఛిన్నమస్తా సాధన చేస్తే. నా అనుభవంలో మాతా మహారాణి ఛిన్నమస్తా గురించి నేను తెలుసుకున్నది ఒకటే. ఆమె వ్యతిరేక శక్తి, భయంకరమైన వ్యతిరేక శక్తి, మామూలు శక్తి కాదు. ఎడ్డెమంటే తెడ్డెమంటుంది. అర్థమవుతుందా? పట్టిన కుందేలుకు మూడు కాళ్ళే అంటుంది. ఆమెను మెప్పించడం ఆ శివుని తరం కూడా కాలేదండోయ్. కానీ మన ప్రయత్నం మనం చేయాలి. ఎందుకంటే ఆమె యొక్క భయంకరమైన శక్తి ప్రళయాన్ని కూడా మ్యానిపులేట్ చేయగలుగుతుందన్నమాట. వామ, శిఖ, జ్యేష్ఠాది ఇటువంటి భయంకరమైన శక్తులు ఆమె సంపుటం చేసుకుని ఉంటుందండి. ఈశ్వర రూపిణి ఛిన్నమస్తా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, బ్రహ్మ విష్ణు ఈశ్వరులు ఒకటేమిటండి, సకల శక్తులను తన యొక్క ఉదరములో బంధించగలది చిన్నమస్తాదేవి. అంతేకాకుండా భయంకరమైన శంఖ, వాసుకి ఇటువంటి సర్పములు కూడా ఈమెను చూచిన వెంటనే కూడా భయకంపితులైపోతాయి.
అత్యంత భయంకరమైన సర్పశక్తి. తను ప్రళయాన్ని మోయగలది, ప్రళయంని మింగగలది. ఆ క్షుద్బాధ పీడితురాలైన మహారాణి ఛిన్నమస్తా. సో ఇలా మనము చెప్పుకుంటూ పోతే ఎంతో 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 ఉందండి. అత్యంత అద్భుతమైన సాధన మహారాణి ఛిన్నమస్తా సాధన. కానీ ఒక్కటి మాత్రం నిజం, చిన్నమస్తాను మీరు కొలవడం స్టార్ట్ చేస్తే ఈమె ఒక అడిక్షన్ అంతే మనకు. ఈ అడిక్షన్ని తప్పించుకోలేమండి. అత్యంత అద్భుతమైన అడిక్షన్ చిన్నమస్తాదేవి. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో ఎంతో ఉందండి. ఎందుకంటే హిరణ్యకశ్యపులు, హిరణ్యాక్షుల నుండి పరశురాముల వారు ఎంతోమంది ఈమె సాధన చేసి తరించిన వారే. మనలాంటి మానవ అంటే మనలాంటి ఈ జన్మలో ఈ టైంలో మనం చేయడం మన అదృష్టం. ఎవరైనా చిన్నమస్తా సాధకులుంటే అది నిజంగా నిజంగా పూర్వజన్మ అదృష్టం మాత్రమే. ఆమె చూస్ చేసుకుంటుందండి తన సాధకులను. ఇది కామెడీ కాదు, సీరియస్ అండి. అది అంతేనండి. మీరు ఈమె యొక్క ప్రేమలో మునిగితే తెలుస్తుంది అది మీకు కూడా. సరేనండి, ఇంకా చాలా చాలా వివరాలు చెప్పాలి, మళ్ళీ మళ్ళీ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాను. సో అందరూ చిన్నమస్తాకు జై చెప్పండి. జై మా చిన్నమస్తా.